हिम्मत का काम, हिम्मत किया है मेरी। तेरह महीना निकाला।
ड्यूटी करना। क्या चाहिए तुझे?
पानी चाहिए, पानी। तेरह महीने निकाला लाहौरी गाँव में।
पानी चाहिए? ठीक है, पानी दिएगा, अभी गरम करना, पानी दिएगा। हाय ఫ్రెండ్స్ అందరికీ, this is T S P, welcome back another video.
पानी चाहिए मुझे भाई। ये इधर अरबी में, अरबी में क्या बोलते हैं, क्या बोलते हैं अरबी में?
Disturb మత్ కర్, ఈడొకడు మధ్యలో వచ్చి తలకాయ తింటాడు, డిస్టర్బ్ చేస్తాడు.
माई, माई, माई बोलते हैं पा, पानी को, पानी को क्या बोलते हैं?
అరబీ భాషలో నీళ్ళని ఏమడుగుతారు, నీళ్ళని ఏమంటారు వాళ్ళ అరబీ భాషలో అంటాడు.
अच्छा
సంవత్సరం నుంచి గుద్ద తెంగించుకుంటాడు మళ్ళీ ఇలా.
हाँ, इसको गान मारेगा। <laughs> साला क्या बोलता
నై ఏక్ సాల్ సే ఇద్దరు గాను మారా రాయ్, పానీకి పానీకి పూచిరాయ్, అరబీలో నీళ్ళను ఏమ ఏమంటారని అడుగుతాడు.
एक साथ मुझे मालूम नहीं है ना।
దేఖో భయ్యా my బోల్ రहा గరం కియా ఇస్కు అరబీ భాష మే దీని దీని అరబీ భాష మే దీన్ని అరబీ భాషలో దీన్ని మత్తార్ అంటారు.
है, तुझे दिनी
మత్తార్ థర్మాస్ అరబీ భాషలో.
मतार थर्मस थर्मस
ఇస్మే ఇస్కు మస్ మత్తార్ బోల్తాయి.
मतार बोलते
వానికి చెప్తాడు హిందీ భాషలో, జమ్మూ కాశ్మీర్ ఇంజనీరింగ్ ఆద్మీ, బహుత్ అచ్చా ఆద్మీ, బహుత్ అచ్చా ఇన్సాన్, చాలా మంచివాడు, చాలా మంచోడు.
हैं। ठीक ऐसे गिर लगा
పాపం సంవత్సరం అయింది మా ఇంట్లోకి వచ్చి పనిచేస్తున్నాడు, మా మా రూమ్లోనే కలిసిమెలిసి ఉంటాడు.
ये एक नंबर लगाता ही नहीं है, ये एक चलता है।
వాని వాని పక్కన పెడితే నా టాపిక్లోకి వస్తా.
ये ऑटोमेटिक गाड़ी चला रहा है, रेसिंग वाला, खाली रेस रखता है बस।
చలో, పొద్దు పొద్దున్నే వీడు పాల పౌడర్ ఉంటుంది కదా కువైట్లో, పాల డబ్బాలు పెద్ద పెద్దవి పాల డబ్బాలు పౌడర్ వేసుకొని, ఒకటి లెప్టన్ చాయ్ పత్తా అందులో వేసుకొని వేడి నీళ్ళు ఇట్లా వేడి చేసుకొని, నేనైతే నాకు గొంతులో నసనస ఉంటే వేడి నీళ్ళు తాగుతున్నా. వాడైతే డైరెక్ట్ పాల పౌడర్ కలుపుకొని దాంట్లో చాయ్ పత్తి వేసుకొని అండ్ పాల పౌడర్ అయితే రెడీ చేసుకుంటున్నాడు తాగనికి పొద్దు పొద్దున్నే టిఫిన్. అందులోకి కుబూసు ముక్కలు జరాయ్.
हम्म ओके okay भाई, जा रहा हूँ कमरे में जा रहा हूँ, कमरे में।
చలో let's let's go to the topic, time అయిపోయింది. సో కువైట్కి మీరు ఆల్మోస్ట్ ఇందాక తమ్మినేలు మీరు చూసే ఉంటారు, తమ్మినేళ్ళు. సో ఆ తమ్మినేలు ప్రకారం ఏంటంటే కువైట్కి ఫర్ ఎగ్జాంపుల్ కువైట్కి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వచ్చిన తర్వాత కువైట్ ఇళ్ళల్లో నుంచి ఎందుకు బయటికి పారిపోతున్నారు, దాని గురించి టాపిక్. అసలు యాక్చువల్లీ మనం కువైట్కి వచ్చే ముందు ఎంతో కష్టాలు పడి ఇంటికా నుంచి తిప్పలు పడి కువైట్కి వస్తాము. అంటే అక్కడ పది రూపాయలు అప్పు చేసుకొని పిల్ల పిల్లల్ని అండ్ అలాగే అమ్మ నాన్నల్ని అండ్ భర్తని అందరినీ వదిలేసుకొని కువైట్కి దేశంగాని దేశం ఏడు సముద్రాల అవతల దేశంగాని దేశము ఏడు సముద్రాలు దాటి ఎంతో కష్టపడి అందరినీ వదులుకొని మనసు చంపుకొని దేశంగాని దేశం వచ్చి నాలుగు రూపాయలు సంపాదించుకొని పిల్లల్ని బాగా చూసుకోవాలి, అమ్మ నాన్న బాగా చూసుకోవాలి, ఇల్లు వాకిలు లేని వాళ్ళు ఇల్లు వాకిలు కట్టించుకొని పది మందిలో మంచి పేరు తెచ్చుకొని బాగుండాలని చెప్పేసి దేశంగాని దేశం వస్తాము. మగోళ్ళైనా ఆడవాళ్ళైనా, మగోళ్ళు భార్య పిల్లలను వదిలేసి వస్తారు, ఆడవాళ్ళు భర్త పిల్లలను వదిలేసి వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చినాక కువైట్ ఇంట్లో ఒక ఇంట్లో పనిలో సెటిల్ అవుతారు. పనిలో వచ్చి ఒక చే పనిలో సెటిల్ అయిపోయి అండ్ పని చేసుకుంటూ ఉంటారు. సో పని చేసుకుంటూ ఉంటా ఉంటా ఉండి ఇక్కడికి వచ్చినాక ఐదారు నెలల తర్వాత ఏంటంటే ఇక్కడ నీళ్లు తాగి ఇక్కడ ఫుడ్ తిని ఇక్కడ వాతావరణం సెట్ అవ్వగానే అండ్ ఒకప్పుడులాగా కువైట్ కాదు ఇప్పుడు. ఇప్పుడు కువైట్ ఒకప్పుడులాగా కువైట్లో మనుషులు కాదు ఇప్పుడు. ఎలా అంటే ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది, ఫోన్లు ఎక్కువైపోయినాయి. ఫోన్లలో ఆన్లైన్లలో చాటింగ్లు, నంబర్లు అండ్ అలాగే మీటింగులు ఇవి ఎక్కువైపోయినాయి. ఒక పది ఇరవై ఏళ్ళ కింద సద్దాము కువైట్లో బాంబులు వేసే టయానికి ఏ ఫోన్లు లేవు, ఏం లేవు. అప్పుడు ల్యాండ్లైన్ ఫోన్లు జస్ట్ అప్పుడు ల్యాండ్లైన్ ఫోన్లు ఉండేటివి. ఆ ల్యాండ్లైన్ ఫోన్లలో ఎవరో ఇంటికి ఫోన్ చేసేవారు. లెటర్ ద్వారా మనము మనం మాట్లాడుకునే వాళ్ళము. లెటర్ ద్వారా మన పరిచయాలు అంటే లెటర్లలో క్యాసెట్లు రికార్డింగ్ చేసి పంపించేవాళ్ళు. అప్పుడు ఇంత అంటే ఘోరంగా లేదు కువైట్, ఇంత గలీజ్గా తయారవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే అంతా టిక్ టాక్ అంట, ఇన్స్టాగ్రామ్ అంట, ఫేస్బుక్ అంట, ఇంకా ఏమేంటివో సోషల్ మీడియా నానాకేం ఉన్నాయి. ఈ సోషల్ మీడియాలో పరిచయాలు ఎక్కువైపోతున్నాయి. అన్యోన్య పరిచయాలు అంటే ముక్కు ముఖం తెలియని వాళ్ళతో పరిచయాలు పెంచుకుంటారు కువైట్కి వచ్చిన తర్వాత మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పరిచయాలు పెంచుకొని ఏం చేస్తారంటే అండ్ అందులో బాగా స్ట్రాంగ్ అయిపోతారు. సంబంధం, రిలేటివ్ సంబంధం ఎక్కువైపోతుంది అనమాట. ఆ విధంగా ఎక్కువైన తర్వాత ఇంకా చాటింగ్లు. సో ఆ విధంగా డేటింగ్లు చాటింగ్లు డేటింగ్లు చాటింగ్లు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. అండ్ డేటింగ్లు చాటింగ్లు చేసుకుంటా చేసుకుంటా అండ్ ఎలా తయారవుతారంటే మనుషులు అనేవాళ్ళు ఈ డే ఈ ఫోన్ల పిచ్చిలో పడిపోయి బయట ఎవరో ఒకరు దిక్కుమాలినోడు, సన్నాసి ఎదవలు ఎవరో ఒకరు ఉంటారు. అయితే వాళ్ళు అదే టార్గెట్, ఒక చేపకు వల వేసి చేపను పట్టుకున్నట్లు ఇలా. సో ఇళ్ళల్లో ఉండే పని మనుషులకు కొత్తగా వచ్చింటారు. కొత్తగా వచ్చిండి ఒక నాలుగైదు నెలలు ఇంట్లో నిలబడుకొని పని చేసుకుంటారు, కష్టపడతారు నాలుగైదు నెలలు మాత్రమే. ఆ తర్వాత బయట ఉండే కొంతమంది పొరంబోకులు మగవాళ్ళు, అందరిని అనట్లేదు, కొంతమంది పొరంబోకులు బయట ఉండే వాళ్ళు ఈ ఆడవాళ్ళని టార్గెట్ చేస్తారు. నెట్లో పరిచయమైన వాళ్ళు, నెట్లో టిక్ టాక్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, స్నాప్చాటు, ఇంకా బొంగు బొషానము ఇవన్నీ వీళ్ళు సోషల్ మీడియాలో పరిచయమైన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఒక చేపకు ఎర్ర గెల వేసి పట్టుకున్నట్లు ఇలా. సో ఒక వాళ్ళని టార్గెట్ చేసి పరిచయాలు పెంచుకొని ఆడవాళ్ళకు మంచి మాటలు చెప్తారు. మీది ఎక్కడ, ఏ ఊరు, ఎంతమంది పిల్లలు, ఇంటికాడ మీ ఆయన ఏం చేస్తుంటాడు, మీ అమ్మ నాయన బాగున్నారా, ఇల్లు వాకిలు బాగుందా, అది ఇది, ఇంకా లవ్వు బొంగు బొషానము నాకు మాటలు చెప్తారు. ఆ మాటలకు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు పడిపోతారు. పడిపోయేసి మీ ఇంట్లోకి వచ్చి నువ్వు ఎన్ని రోజులు అవుతుంది, ఆరు నెలలు అవుతుందా, ఐదు నెలలు అవుతుందా, ఇంట్లో పని పర్లేదా, మీ సారు మంచివాడేనా, మీ మేడం మంచిదేనా, అలాగే పని ఎక్కువ తక్కువ, ఎన్ని గంటల పని, ఫుడ్ బాగా పెడతారా, ఇంట్లో కువైట్ ఇంట్లో అన్నం ఉంటుందా ఉండదా, ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా సబ్బు పూస్తారు మంచిగా. ఆ సబ్బు మాటలకి ఆ ఫేస్ క్రీమ్కి పడిపోతారు అనమాట మన ఆడవాళ్ళు.
మన ఆడవాళ్ళు పడిపోయేసి, అబ్బా నన్ను నా హస్బెండ్ కూడా ఇంతవరకు ఈ విధంగా నన్ను అడగలేదు, నా బంధుమిత్రులు కూడా నన్ను ఈ విధంగా అడగలేదు, మా అన్నదమ్ములు కూడా నన్ను ఈ విధంగా అడగలేదు, నా మంచి కోరికలు, నా కష్ట సుఖాలు, పలానోడు ఈ విధంగా ఎవరో ముక్కు ముఖం తెలియనోడు, నెట్లో పరిచయమైనోడు, అబ్బా నా గురించి బాగా అడుగుతున్నాడు, అది ఇది, వీడు చాలా మంచోడు అని వాడిని గుడ్డిగా నమ్మేస్తారు. ఇంకా గుడ్డిగా నమ్మేసి ఇంకా టిక్ టాక్లో పరిచయమైన వాళ్ళు టక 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 నంబర్లు ఇచ్చేసుకుంటారు. నంబర్లు ఇచ్చేసుకొని ఇంకా మన కొద్దిగా ఇంకా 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 ముందు ముందుగా ఒక మళ్ళీ నాలుగైదు నెలలు, రెండు మూడు నెలలు బాగా మాట్లాడుకొని ఆ తర్వాత మెల్లగా ఇంకా క్రీములు పూయడం, సబ్బులు పూయడం, మంచి మంచి ఇంకా స్టార్ట్ చేస్తాడనమాట. ఆ తర్వాత నిదానంగా మెల్లగా నీ జీతం ఎంత అని అడుగుతాడు, నీకు నెల నెలకు జీతం ఇస్తాడని అడుగుతాడు, నీకు సెలవు ఉందా అని అడుగుతాడు, లాస్ట్ అండ్ ఫైనల్ సెలవు ఉందా అని అడుగుతాడు. సెలవు ఉందా నీకు, లేకపోతే సెలవు అడుగు అంటారు. ఒకసారి బయటికి రా, బయట వాతావరణం చూడు ఎలా ఉంటుందో అది ఇది, అండ్ సెలవు తీసుకో, ఆడ ఎందుకు ఉండడము, వచ్చిన సంపాదించుకోవడానికి ఎలాగో ధైర్యం చేసి బయటికి రా, బయట ఇంకా ఇంతకంటే డబ్బులు ఎక్కువ వస్తాయి, మంచిగా సంపాదించుకోవచ్చు, నీకు నా బయట బయట పనుల్లో నేను పెడతాను, బయట పని కొట్టిస్తాను, ఇంట్లో నుంచి పారిపోయి వచ్చే అంటారు. పారిపోయి వచ్చే అనగానే వీళ్ళు వెనక ముందు చూసుకోరు. ఇంకా ఇంట్లో కరెక్టే తిడతాండ్రు, కొడతాండ్రు, జీతం తక్కువే, వంద దినాలు, వంద దినాలకి ఏమొస్తుంది, ఇంటికాడ నుంచి పిల్లలు వాళ్ళు వీళ్ళు అది ఇది అడుగుతూ ఉంటారా, అమ్మ బాగుంది ఆడ సెటిల్ అయింది అని చెప్పేసి పిల్లోళ్ళు ఆ నుంచి కోరికలు కోరుతూ ఉంటారు. ఆ పిల్లోళ్ళ కోరికలు తీర్చడానికి అండ్ వీళ్ళు ఇక్కడ ఉంటారు కదా మన కిలాడి లవర్ బాయ్స్, లవర్ బాయ్స్ మాటిని బయటికి పారిపోతారు ఆడవాళ్ళు. బయటికి పారిపోయిన తర్వాత అప్పుడు ఉంటుంది ఈయన అమ్మ బయట సినిమా, బయట కష్టాలు మొదలవుతాయి. పోయిన ఒక రెండు మూడు నెలలు మంచిగా రూమ్లో పెట్టి కూర్చోబెట్టి సాకుతాడు, మంచి అన్నీ ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి తీసుకొచ్చి ముద్దు ముచ్చట తీర్చుకొని ప్రతి ఒక్కటి ఏది కావాలన్నా తీసుకొచ్చి మల్లెపూలతో సహా పక్క పిన్నులతో సహా తీసుకొచ్చి ఇస్తాడు. తీసుకొచ్చి ఇచ్చి ఒక రెండు మూడు నెలల తర్వాత సినిమా చూపిస్తాడు. నా దగ్గర డబ్బులు లేవు, నా కాడ పని లేదు, నేను ఖాళీగా ఉన్నా, నువ్వు ఏదో ఒక పని చేసుకో, నీ డబ్బులు నాకు ఇయ్యి, మళ్ళీ నాకు పని దొరికిన తర్వాత నీకు డబ్బులు ఇస్తా, అది ఇది షేర్ చేసుకుందాము, నన్ను నమ్మి నువ్వు వచ్చినావు, నీకు నేనున్నా, సత్యంత వరకు నీకు నేను హామీ, నీ పిల్లలకు నేను హామీ, అలా ఇలా అది ఇది అని చెప్పేసి మాయమాటలు చెప్తారు. ఆ మాయమాటలు పడిపోయి let's go to let's go పారిపోతారు. సో నాకు ఒకటి తెలియక అడుగుతా, బయటికి నాకు ఒకటి తెలియక అడుగుతా, మన ఆడవాళ్ళు కువైట్కి కష్టపడడానికి వచ్చారు, కష్టం కానీ నష్టం కానీ కువైటోడు తిట్టినా కొట్టినా కాళ్ళేలా పట్టుకొని కొద్దిగా భాష రానన్ని రోజులు కష్టం ఉంటుంది. కువైటీలలో పనిచేసుకునే ఆడవాళ్ళకు భాష రానన్ని రోజులు కష్టం ఉంటుంది, కొద్దిగా కష్టం అనిపిస్తుంది. ఒక నాలుగు నెలలు, ఐదు నెలలు, సంవత్సరము కువైట్ మహా అంటే రెండేళ్ళు కువైటీ హ్యాండ్ ఓవర్లో ఉంటారు మీరు కువైట్ సార్ ఇండ్లలో. మేడం మంచిదే, వచ్చిన కొత్తలో భాష రాక మీకు వాళ్ళ మాటలు మీకు అర్థం కాక, మీ మాటలు మన మాటలు వాళ్ళకి అర్థం కాక వాళ్ళు తిడుతూ ఉంటారు, కొడతా ఉంటారు, టార్చర్ పెడతా ఉంటారు, పని చెప్తూ ఉంటారు. పాత పడే కొద్దీ పాత పడే కొద్దీ కువైట్ వాళ్ళు కూడా వదులుకోరు. కువైట్ వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు, కువైట్ వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు, వాళ్ళు వదులుకోరు, పని మనిషిని కానీ డ్రైవర్ని కానీ ఎవరైనా సరే. అలాంటప్పుడు వీరికి కష్టపడడానికి ఇంటికా నుంచి నాన్న తిప్పలు పడి నాన్న సంకలు నాకి నాన్న ముడ్డిలు నాకి ఇంటికి వస్తారు కువైట్కి. వచ్చిన తర్వాత ఓ ఎవడో ముక్కు ముఖం తెలియని నా కొడుకులు పరిచయం అయితే వాళ్ళ మాటలు వినేసి బయటికి వాడిపోవడము ఏ దానికి చెప్పండి. వచ్చిర్రు రెండేళ్ళు, మహా అంటే రెండేళ్ళు కష్టపడండి, ఇంట్లోనే ఉండి నానా కష్టప వాళ్ళు కొట్టినా తిట్టినా కువైట్ వాళ్ళు ఇంట్లోనే కష్టపడండి. కష్టపడి ఇంట్లోనే ఉండి పని చేసుకొని ఆ తర్వాత మాట్లాడుకొని ఆ లోపు మీకు భాష వచ్చేస్తుంది, బాట భాష నేర్చుకుంటారు అరబీ భాష. ఆ తర్వాత కువైట్ సార్తో కువైట్ మేడంతో మంచితనంతో ఇంటికి వెళ్ళొస్తాం, పిల్లల్ని చూసేసి వస్తామని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళిపోయి ఇంటికాడే ఉండండి. మళ్ళీ రావాలనుకుంటే కొత్త వీసా తీసుకొని బయటికో లేదంటే మంచి పని చూసుకొని ఎక్కడన్నా మంచి వేరే ఇంట్లోకి రాండి, జీతం పెరుగుతుంది, పాత పాత పని మనుషులు ఆల్రెడీ భాష వచ్చి ఉంటుంది. అంతేగాని కువైట్ సార్ తిడతాండు కొడతాండు జీతం తక్కువ అని చెప్పేసి ఇక్కడికి రాగానే ఇక్కడ నీళ్ళు అండ్ ఇక్కడ అన్నము, ఇక్కడ ఫుడ్డు, బెడ్డు అవన్నీ ఒంటికి అంటే బాడీలోకి సెట్ అవగానే మారిపోతారు ఆడవాళ్ళు. కామాతురానం నా భయం నా లజ్జ అని సిగ్గు లజ్జ మానం అన్నీ వదిలేసి ఎవరేమనుకుంటారని కూడా పట్టించుకోకుండా లవర్ బాయ్ మాటలు వినేసి బయటికి వెళ్ళిపోతారు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత లవర్ బాయ్ మంచిగా మాటలు ఆ మాటలు ఈ మాటలు చెప్పేసి ఏదో అంటారు కదా, నాకు సామెతలు రావు, మంచి టయానికి గుర్తున్నప్పుడు ఏదైనా కావాలనుకున్నప్పుడు సామెతలు రావు, అవసరం ఉన్న రోజులు సబ్బు అరిగిపోయేదాకా రుద్దుకొని పక్కన పడేసి కొత్త సబ్బు కొనుక్కున్నట్లు ఆ విధంగా అవసరం ఉన్న రోజులు నీతో బాగుండి నీ సుఖం పంచుకొని నీ పడక పంచుకొని నీ దగ్గర పైసలన్నీ తీసుకొని మొత్తము బిర్రబత్తల ముడి మీద డైరీతో సహా నిలబెట్టేసి ఆ తర్వాత తన్ని పంపిస్తాడు. అదే జరుగుతుంది, అవునా కాదనే మాట్లాడేది. వందలో వంద పర్సెంట్ ఇదే జరుగుతుంది. మగవాళ్ళు కూడా, మగవాళ్ళు ఏం తక్కువలు కాదు, మగవాళ్ళు కూడా ఇంటికి ఇంటికాడ భార్య పిల్లలకు డబ్బులు పంపించుకోకుండా ఈడికొచ్చి చాలా మందిని ఇలా ఈ విధంగా లేడీస్ని పెట్టుకుని ఆజావ్ ఆజావ్ వాడు పిలుస్తాడు పెట్టుకొని లేక ముష్కిల్లే పెట్టుకొని మగవాళ్ళు కూడా అట్లనే మొత్తం డబ్బులు తగలేస్తాండ్రు, ఆడవాళ్ళకి ఇచ్చుకుంటాండ్రు, రకరకాలుగా అయిపోయినారు అనమాట. ఇంకోటి కువైట్ ఒకప్పుడు పాత కువైట్లో ఒకప్పుడు ఒక ముప్పై నలభై ఏళ్ళ కింద తీసుకుంటే అప్పుడు ఫోన్లు తక్కువ, కువైట్లో ఫోన్లు తక్కువ, క్యాసెట్లలో రికార్డింగ్ చేసి పంపించేవాళ్ళు. ఎప్పుడైనా మనం ఏదన్నా ఇంటికాడలతో మాట్లాడాలంటే లెటర్ల ద్వారా క్యాసెట్ల ద్వారా ఆ విధంగా ఉండేది. అప్పుడు ఈ విధంగా ఇంత కామాతురానం నభయం నా లజ్జ అని ఇంత విడిచి ఇచ్చలవిడిగా భయం భక్తి లేకుండా తిరిగేవాళ్ళు కాదు. అప్పుడు తెలీదు ఏమని ఫోన్లు వచ్చినాయో. ఇంకా కువైట్ మొత్తం మారిపోయింది, కువైట్లో దారుణంగా తయారయ్యారు, కువైట్ అంతా గలీజ్గా తయారైపోయింది అనమాట.
ఒకప్పుడు కువైట్కి వచ్చి కువైట్కి వెళ్తాను సంపాదించుకోవడానికంటే మొగోళ్ళకు విలువ ఉండేది, ఆడవాళ్ళకు విలువ ఉండేది. ఇప్పుడు కువైట్కి ఇప్పుడు పిల్లని ఇవ్వాలన్నా కానీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కువైట్కి ఇప్పుడు ఎక్కడ ఉన్నావు నువ్వు అంటే కువైట్లో ఉన్నాడు మా ఫలానోడు, మా బాబు, మా పాప కువైట్లో ఉన్నారు అంటే విలువ పోతుంది, పిల్లని ఇవ్వట్లేదు. పెళ్ళిళ్ళు కూడా కావట్లేదు కువైట్కి వచ్చి, నానా రోగాలు పడిపోతున్నారు. I hope ఎవరిని తప్పుగా ఉద్దేశించి మాట్లాడలేదు, ఎవరిని కించపరిచి మాట్లాడలేదు, ఉన్నది ఉన్నట్టు వాస్తవం చెప్పినాను. తప్పైతే క్షమించండి, రైట్ అయితే కామెంట్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేసి నా వీడియోలు కొంచెం ఫాలో అవ్వండి. అండ్ మంచి కంటెంట్ ఉంటే మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని కంటెంట్ కోసం.